హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను pongal recipe చూపిస్తున్నాను. ఈ pongali Annam ఎలా చేయాలో చూసేద్దాం. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో కంటే ఇలా గిన్నెలో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీనికోసం నేను ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ మనం డైలీ అన్నంకి వాడే రైస్ కాకుండా ఇలా కంట్రోల్ బియ్యం తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాబట్టి నేను కంట్రోల్ బియ్యం తీసుకొని 2-3 సార్లు బాగా కడుక్కొని నానబెట్టాను. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ రైస్కి నేను హాఫ్ గ్లాస్ పప్పుని, పెసరపప్పుని తీసుకుంటున్నాను. మీరు ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ పెసరపప్పును కూడా తీసుకోవచ్చు. నేను హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ పప్పును తీసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా దోరగా వేయించుకొని ఈ పప్పుని కూడా ఈ మనం రైస్ నానబెట్టుకున్న గిన్నెలోకి వేసుకొని రైస్ పప్పు రెండింటిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇవి రెండు హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. అప్పుడు తొందరగా ఉడికిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ వాటర్ అంతా వంపేసి నాకు ఒక గ్లాస్ రైస్ హాఫ్ గ్లాస్ పప్పు 1.5 గ్లాస్ అయింది మొత్తం. కాబట్టి నేను 4 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. మీరు 1:2 రేషియోలో వేసుకోండి వాటర్. ఒక గ్లాస్ రైస్ ఉంటే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఆ విధంగా వేసుకోండి. నేను మొత్తం ఒక 4 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులోనే నేను సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. నేను రాళ్ళుప్పుని ఒక 3.5 స్పూన్స్ ఉప్పును వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకొని ఇది మొత్తం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిపోతుంది. ఇంకాస్త ఉడికిపోవాలి. అన్నము పప్పు ఇంకొంచెం ఉడకాలి కదా. చూడండి, ఇప్పుడు మెత్తగా అయిపోయింది. దీన్ని పప్పు గుత్తితో కూడా ఇంకా మెత్తగా రుబ్బుకోవచ్చు. నేను ఇలాగే పెట్టేశాను. అన్నము పప్పు మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇది పక్కన పెట్టేసి దీనిలోకి మనం పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పొంగలన్నం. నేను 4 ఫుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఈ అన్నానికి నెయ్యితోనే అండి చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యిని వేసుకొని నెయ్యి వేడెక్కాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రను వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిపోగానే ఇందులోకి 5 to 6 పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి కరివేపాకులు కూడా వేసుకొని ఒక ఫుల్ టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకోవాలి.
ఈ అన్నానికి కారం అనేది మిరియాల నుండే వస్తుంది. మిరియాలను వేసుకొని వీటన్నింటినీ కాసేపు వేగనివ్వాలి. ఇలా ఇవన్నీ వేయించుకున్నాక వీటిని తీసుకెళ్ళి, ఈ పోపును తీసుకెళ్ళి మనం ఉడికించి పెట్టుకున్న అన్నం పప్పులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుంటే అంతేనండి, మన టేస్టీ అయిన pongali Annam రెడీ అండి. ఇది ప్రసాదంలో అయినా చేసుకోవచ్చు, మనం తినడానికి అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. దీన్ని పల్లీ చట్నీతో అయినా మజ్జిగతో అయినా తినండి, చాలా బాగుంటుంది. నేను పల్లీ చట్నీతో తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.